మీరెవరు?
మహేష్ బాబు సార్, మీరు ఫస్ట్ మాట్లాడారు కదా.
ఫస్ట్ మాట్లాడాను. మహేష్ బాబుకు ఫస్ట్ మాట తక్కువే ఉంది, కానీ అధైర్యపడ్డాడు. మాట్లాడాను, ఏం కాదు, బాగున్నాడు, ఇప్పుడు ధైర్యంగా ఉన్నాడు. మీరేం అధైర్యపడదని, బాగానే ఉన్నాడు. మీరు మహేష్ బాబు, మీరు మహేష్ బాబేనా?
వీళ్ళిద్దరు సార్, నేను చంద్రశేఖర్ సార్, ఐస్ ఉంది.
నువ్వమ్మా? చంద్రశేఖర్.
అవును సార్.
చంద్రశేఖర్ ఎక్కడ ఏ బెడ్ అండి?
చంద్రశేఖర్ గారు 10% బర్న్స్ సార్. బాగానే అవుతుంది చంద్రశేఖర్ గారు సార్.
ఎన్నో బెడ్?
ఇక్కడ సార్, రైట్ సైడ్లో థర్డ్ బెడ్ సార్.
చంద్రశేఖర్ Third bed. Chandrasekhar
అవును సార్.
ఎస్కోట్ అతనా?
విజయనగరం బొబ్బిలి.
బొబ్బిలి. బాగానే ఉన్నాడు, చూశాను నేను, ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. మీరు
K Rambabu sir.
Rambabu ఎక్కడ?
First one sir, first page, first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. మీకు 24% బర్న్ సార్. ఇది సార్ 24%.
ఫస్ట్ బెడ్ మనం చూసాం కదా సార్, ఫస్ట్ బెడ్ చూసాం కదా.
ఎన్నో అయితే ఫస్ట్ బెడ్,
First bed sir.
First bed ఇతను.
అవును సార్.
రెండో బెడ్ వచ్చి ఈ అబ్బాయి Chandrasekhar గారు,
Chandrasekhar.
10% Mahesh, why Mahesh,
Mahesh Babu.
Why?
Mahesh Babu రెండో బెడ్.
Yes sir, రెండు why Mahesh Babu.
Yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, 24% ఉంది కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నాడు, అవుతాడు. కొద్దిగా బ్లాస్ట్లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇదైనాయి, దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు, నార్మల్ షేప్ వచ్చేస్తుంది, ధైర్యంగా ఉంటుంది, ఏం కాదు. మీరమ్మా?
P Jagadeeswararao.
మూడవది థర్డ్
జగదీశ్వరరావు. ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
10% sir, 10% burn sir, but 10 days eye injury ఉంది సార్.
10% బాగున్నాడు, చూశాను. 9% ఐ ఇంజరీ ఉంది అక్కడ, చూసాం, మాట్లాడాడు.
అక్కడ ట్రీట్మెంట్ sir.
ఇది ఎస్కోట కదమ్మా?
L Kota sir.
ఎస్కోట అంటే ఎస్కోట నియోజకవర్గం మాట్లాడాడు, బాగానే ఉన్నాడు.
S Kota నియోజకవర్గం సార్.
ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది, ఎస్కోట నాది చెప్పాడు.
ఆ ఇద్దరు పిల్లలు అవును పిల్లలు కదా.
ధైర్యంగా ఉన్నాడమ్మా కొంచెం. మీరమ్మా?
K Narayana.
Last Konada
K
K Narayana.
Narayana కొండన ఇది 6.
Narayanarao. మనం చూసిన ఏ బెడ్ ఇది? నారాయణరావు
36 in the last చూసాం.
లాస్ట్లో చూసా, చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు.
దేవుడు సార్.
లాస్ట్ కంటే ముందు, లాస్ట్ కంటే ముందు అదే నేను చెప్పాను. లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, బోన్ ఫ్రాక్చర్ అయింది. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది. బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
సత్యశివ రత్నం, శివ వెంకటరత్నం ఉన్నారు కదా, ఎవరు
బయటికి
చూశానమ్మా, నారాయణరావు కూడా బాగానే ఉన్నాడు, మీరేం ఆధారపడక్కర్లేదు.
దేవుడు సార్. ఇద్దరు పిల్లలు దేవుడు దేవుడు
ఏమా
దేవుడు
దేవుడు.
దేవుడమ్మా,
దేవుడు భార్య మీరేనా?
50% బర్న్ అని అంటున్నాను.
55%,
మనిషి ధైర్యంగా ఉన్నాడమ్మా, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. ఇవన్నీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం ఆధారపడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఒకటే, మీరు అధైర్యపడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని ఖరాబ్ చేయొద్దండి, దానివల్ల అధైర్యపడిపోతారు. అట్లా కాకుండా మీరు వినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి, తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్కి అందరికీ ఒక 50 లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక 25 లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక 50 లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరేం ఆధారపడద్దండి. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను, నిన్నటి నుంచి నేను మానిటర్ చేస్తున్నా. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
సార్ దేవుడు ఎంత పర్సెంట్ బలమైన?
ఏమా
దేవుడు ఎంత పర్సెంట్ బలం?
57% అమ్మా బాడీ.
57% ఉందమ్మా.
మహేష్ బాబు
కానీ అందరికంటే అతనే ధైర్యంగా ఉన్నాడు. నేను చూశాను, ఇంజనీర్ కదా ఆయన, ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం ఆధారపడదు.
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు, అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నాం.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి, ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
అవేర్నెస్ అన్ని విధాలుగా.
ఒక్క అతను నేను ఫస్ట్, రెండో అతను మీరు చెప్పిన కూడా చంద్రశేఖర
కాదండి, మహేష్ బాబు అండి.
మహేష్ బాబు ఏంటంటే ఆ సంఘటన జరుగుతానే షాక్ అయ్యాడు, అప్సెట్ అయిపోయాడు.
అబ్సెంట్.
నేను అడిగాను, నీకు జ్ఞాపకం ఉందా అన్నాను. లేదు సార్, అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తుంది అన్నాడు. దాంతో ఒక రోజంతా సఫర్ అయ్యాడు. దెబ్బల కంటే అతనికి షాక్ ఎక్కువ వచ్చింది, దెబ్బలు తక్కువ, మెంటల్గా షాక్ వచ్చింది.
సార్ నాదెండ్ల ఇక్కడ మొత్తం కళ్ళు చుట్టూ డ్యామేజ్ అయింది సార్.
ఇప్పుడంతా బాగున్నాడు.
అవన్నీ సర్జరీ చేస్తామంటే పిల్లలు సిస్టమ్ బాగా అయిపోతుంది.
అవన్నీ సర్జరీ చేస్తారు, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేస్తారు, బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తారు. మీరేం ఆధారపడతారు.
10%.
నేను అన్నీ మానిటర్ చేస్తున్నా, నిన్నటి నుంచి చేస్తున్నా. మా ఆఫీస్ ఎక్కడ కూడా మానిటర్ చేస్తుంది. సెక్రటరీ హెల్త్ ఇక్కడికే వచ్చారు, అందరూ ఉన్నారు, అన్నీ చేసి తిరిగి పంపిస్తారు.
గంట గంటకి సార్ మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి పేషెంట్స్ అని.
ఎవ్వరు ఇక్కడ ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ ఆ పని మీద ఉన్నాం. విశాఖపట్నం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం, మీకు తెలుసు కదా. హుద్హుద్లో కూడా ఇక్కడికి వచ్చి ఉన్నాను.
ఉద్బోధులో.
దీంతో ఇలాంటి సంఘటన జరగకుండా ఏం చేయాలో కూడా చూస్తున్నాం, మళ్ళా పునరావృతం కాకుండా.